Hi friends, welcome to MLA Varanasi Surya. ఈ మధ్యకాలంలో రాజేష్ గారి గురించి వీడియోలు చేయకపోయేసరికి వీడికి మరలా కొవ్వు ఎక్కువైనట్టుంది. కొవ్వు ఎక్కువ అవడం కాదు, మరీ ఎక్కువైనట్టుంది. రీసెంట్గా వస్తున్న సమాచారం ప్రకారం ఏంటంటే, వీడు జనరల్గానే అందరినీ వాడుతూ ఉంటాడు. వీడు ఈ మధ్య లోకేష్ గారిని విపరీతంగా వాడేస్తున్నాడు అనేది నాకు వస్తున్న విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు చాలా దారుణంగా వాడుతున్నాడు అనేది నాకు వస్తున్న సమాచారం. సో దాంట్లో మెసేజ్లలో చాలా వరకు ఏంటంటే, వీడు లోకేష్ గారి యాక్సెస్ని అడ్డం పెట్టుకొని గవర్నమెంట్ ఉద్యోగుల ట్రాన్స్ఫర్స్ ఆ దందా మొదలెట్టాడు. సో ఎంతోమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ట్రాన్స్ఫర్స్ కావాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు, ఎక్కడ పనులు జరగవు. ఇప్పుడు గవర్నమెంట్ మందే కాబట్టి, పైగా లోకేష్ వీడు ఎలా చెప్తే అలా చేసే ప్రాసెస్లో ఉన్నాడు కాబట్టి ఆ వ్యవహారాలను గట్టిగా వాడుకుందాం అని చెప్పేసి ఈ దందాన్ని స్టార్ట్ చేశాడు. నీకు ట్రాన్స్ఫర్ కావాలా, నువ్వు గవర్నమెంట్ ఉద్యోగివా, రైట్, ఇన్ని లక్షలు అవుతుంది, చలో. బేరం సెట్ అయిపోగానే ఇమ్మీడియట్ లోకేష్ ఫోన్ కొట్టడం, ట్రాన్స్ఫర్లు చేయించడం. సో ఇదంతా బీభత్సంగా జరుగుతోంది. సో దయచేసి టీడీపీ కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, ఈ విషయంలో కొంచెం కేర్ తీసుకోండి. ఈ ఎదవ ఎవరినైనా వాడతాడు. టీడీపీ ఈయన్ని వాడుకోవాలని చెప్పేసి ఏం చేసినా, ఈ గలీజ్గాడు ఏం చేసినా, ఎన్ని కథలు చేసినా కూడా వాడిని టీడీపీలోనే అంటిపెట్టుకుంది. ఫస్ట్ పాయింట్, పవన్ కళ్యాణ్ గారిని ఎలక్షన్లకు ముందు అన్నేసి మాటలన్నా కూడా అవి ఏవి విన్నట్టు పట్టించుకోనట్లు లోకేష్ గారు వీడిని ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. అప్పటికే అర్థమైపోయింది వీడిని బాగా ఎంటర్టైన్ చేస్తూ వీడిని వాడుకోవాలని చూస్తున్నారు అని. రైట్, దాని తర్వాత అంతటితో ఊరుకున్నారా? లేదు. మరలా మంగళగిరి పార్టీ ఆఫీసులో వీటితో ప్రెస్ మీట్ పెట్టించారు. ఏది? పార్టీ ఆఫీసులో. అంతకంటే దౌర్భాగ్యం ఒకటి ఉండదు. సో చేసిందే పెద్ద తప్పు, వాడిని సస్పెండ్ చేసి పడేయాల్సింది అప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అన్నప్పుడే. అవేవీ చేయకుండా ఏమీ తెలియనట్లు మరలా వీడితో ప్రెస్ మీట్ పెట్టించడం అనేది వీళ్ళు చేస్తున్న రెండో పెద్ద తప్పు. ఈ రెండు తప్పులు కాకుండా ఇప్పుడు లోకేష్ గారు వీడిని ఎక్కడ పడితే అక్కడ కరెక్ట్గా వాడుకుందాం, రెడ్ బుక్ ఓపెన్ చేస్తున్నాను, ఓపెన్ చేసిన ఆ కరెక్ట్ టైంలోనే వాళ్ళ గురించి విపరీతంగా లైవ్లు చేయని చెప్పేసి ఆ డిస్కషన్లో కొద్ది రోజులు ఇద్దరు ఎగిరెగిరి పడ్డారు. అక్కడ ఆయన రెడ్ బుక్ ఓపెన్ చేయడం, పేర్లు చెప్పడం, ఈడు లైవ్లు పెట్టడం, ఇదంతా ఒక 2 వారాలు జరిగింది, 2-3 వారాలు జరిగింది. సో ఏమనుకున్నారో ఏమో, ఆయన రెడ్ బుక్ క్లోజ్ చేశారు, ఈడు ఆ లైవ్లు పెట్టడం ఆపేశాడు. తర్వాత రీసెంట్ టైమ్స్లో వీళ్ళు ఎలాగూ నాకు ఏ పదవులు ఇవ్వట్లేదు, ఏమీ ఇచ్చి చావట్లేదు, ఏదైనా సరే వీళ్ళకు నా అవసరం ఉంది, వాళ్ళు నన్ను వాడుకోవాలని చూస్తున్నారు, నేనే వాళ్ళని వాడుకుంటే పోలే అనే మైండ్ సెట్తో వీడేం చేశాడు, ఈ దందా ఓపెన్ చేశాడు. నువ్వు గవర్నమెంట్ ఉద్యోగం అయితే నీకు ట్రాన్స్ఫర్ కావాలనుకుంటే ఇది 8 లక్షలు వేసుకో. అక్కడ తప్పనిసరి పరిస్థితుల్లో లోకేష్ గారు ఏంటి, ఖచ్చితంగా ఆ పనులు చేయాల్సిన పరిస్థితి. దాన్ని వాడుకొని ఈడు ఈ మధ్య కోట్ల కోట్లు సంపాదిస్తున్నాడు. కోట్ల కోట్ల దందా బాగుందిరా రాజేష్, నీ విషయం ఎవరికి తెలియదనుకోవద్దు, తెలియచెప్పాలనే స్పెషల్ వీడియో. ఈ ధైర్యం కూడా చేయరు. నీకు దమ్ము ఉంటే, నువ్వు ఈ మధ్య తొడలు మీసాలు కొడుతున్నావు కదా, మీసాలు తిప్పి తొడలు కొట్టి ఏవేవో కథలు చేస్తున్నావుగా, కొట్టు, తొడగొట్టు. నువ్వు చేయలేదా? చెయ్యలేదా? లోపాయికారి వ్యవహారాలు ఇవి జరగట్లేదా? లండి కేబాల్. సో ఈడు టీడీపీని అడ్డదిడ్డంగా వాడుకుంటున్నారు. లోకేష్ గారు మీరు వాడుకోవాలని చూస్తున్నారు, వాడు మిమ్మల్ని నాకించేస్తున్నాడు. మీరు జాగ్రత్త పడి ఏ పదవులు ఇవ్వకుండా కూడా వాడు ఎలాగైనా వాడేసుకుంటాడు టీడీపీని. మీకు అర్థం కావట్లే. మీరు చాలా తెలివిగా ఇన్ని వాడుకుంటున్నారు మీరు అనుకుంటున్నారు, మిమ్మల్ని ఆశాంతం నాకేస్తున్నారు, మీకు అర్థం కావడంలే. అది తెలుసుకున్నప్పుడు బాగుపడతారు. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.